ప్రతిదిన పరలోక మన్నా జూలై పద్దెనిమిది. అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. మనుష్యులు ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవము నెక్కువగా ప్రేమించువారు. రెండు తిమోతి మూడు ఒకటి నాలుగు. నిజమైన క్రైస్తవుడు మూర్ఖుడై ఉండడు. మరియొక విధముగా ప్రభువునకు అతని సమర్పణ అలంకారముగా అతనికి శిరస్సు కొట్టివేసెను. అతడు తన శిరస్సు పోగొట్టుకొనెను. శిరస్సైన క్రీస్తు సంపూర్ణ స్వాధీనమునకు క్రీస్తు శరీరము యొక్క భాగముగా తన్ను తాను సమర్పించుకొనెను. కాబట్టి నిజమైన క్రైస్తవుడు జీవితము యొక్క ప్రతీకారములో దానికి సంబంధించిన సుఖములు మరియు బాధ్యతలు పరీక్షలయందు ఏమి చేయవలెనో, ఎల్లు చేయవలెనో లేక అవును అని చెప్పవలెనో తెలుసుకును మార్గము కొరకు శిరస్సగు ప్రభువుకు మనవి చేయును. క్రీస్తు నందు దేవుని చిత్తమునకు పూర్తి అనుగుణముగా ఆయన మనసు నందలి తలంపులను కలిగియుండుటకు మార్గము కొరకు శిరస్సైన ప్రభువునకు మనవి చేయును. ఒకటి తిమో రీప్రింట్ రెండు నాలుగు ఆరు ఒకటి ఒకటి.
ఈరోజు మన లోతైన విశ్లేషణకు అందరికీ స్వాగతం.
నమస్కారం.
మన చేతిలో ఆ, జూలై పద్దెనిమిది నాటి డైలీ హెవెన్లీ మన్నా నుంచి ఒక ఆసక్తికరమైన వ్యాఖ్యానముంది.
అవును, దాన్ని చూద్దాం.
ఇది బైబిల్లోని రెండు తిమోతి మూడవ అధ్యాయం ఒకటి ఇంకా నాలుగు వచనాలను తీసుకుని విశ్లేషిస్తోంది.
ఉమ్, ఆ వచనాలు కొంచెం చెబుతారా?
తప్పకుండా. అవి ఇలా ఉన్నాయి చూడండి. అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చును.
సరే.
ఏలయనగా మనుష్యులు ద్రోహులు, మూర్ఖులు, ఆ దేవుని కంటే సుఖానుభవమునెక్కువగా ప్రేమించువారునయ్యుందురు అని ఉంది.
ఓకే, ఇక్కడ మూర్ఖులు అనే పదం, దాన్మీద ఫోకస్ ఉందన్నమాట ఈ వ్యాఖ్యానంలో.
అవును, సరిగ్గా అదే. ఇంగ్లీష్లో హెడీ అని వాడారు. అంటే మొండి పట్టుదల గలవారు, లేదంటే తమ ఇష్టానుసారం వెళ్లేవారు. అట్లా అర్థం చేసుకోవచ్చు కదా?
అవును, ఆలోచించకుండా దూకేసేవాళ్లు అని కూడా అనొచ్చేమో.
కరెక్ట్. సరే, దీన్ని కొంచెం లోతుగా చూద్దాం. ఈ మూలం ప్రకారం మరి ఇలా మూర్ఖులుగా ఉండకుండా ఉండటమంటే ఏంటి అసలు?
ఆహ్, మంచి ప్రశ్న అడిగారు. ఈ వ్యాఖ్యానం ప్రధానంగా నొక్కి చెప్పేదేంటంటే, నిజమైన క్రైస్తవుడు అనే వ్యక్తి, అతను లేదా ఆమె మూర్ఖుడుగా ఉండడు.
ఉండడు. ఎందుకు?
ఎందుకంటే వాళ్ళు ప్రభువుకు తమ జీవితాన్ని అంకితం చేసుకున్నప్పుడు, అంటే ఒక రకంగా తమకు తామే శిరచ్ఛేదం చేసుకున్నట్టు లెక్క అని ఈ మూలం వివరిస్తోంది.
శిరచ్ఛేదం ఆ పదం కొంచెం బలంగా ఉంది గదా, అదొక రూపకమనుకుంటా.
అవునవును, అక్షరాల కాదు, అదొక రూపకం. ఇక్కడ ఆసక్తికరమైన విషయం అదే.
అంటే దానర్థమేంటి? తలకోల్పోవడమంటే?
అంటే వాళ్ళ సొంత ఇష్టాన్ని, స్వీయ నిర్ణయాధికారాన్ని, దాన్ని పూర్తిగా వదిలేయడం అన్నమాట.
తమ ఆలోచనలని, తమ సొంత నిర్ణయాలనీనా?
అవును, వాళ్ళు క్రీస్తు అనే శరీరంలో సభ్యులుగా మారారు కాబట్టి ఆ శరీరానికి శిరస్సు ఎవరు? యేసు.
అవును.
కాబట్టి ఆ శిరస్సైన యేసు నియంత్రణకు పూర్తిగా లోబడతామని వాళ్ళు నిర్ణయించుకుంటారు అని ఈ మూలం చెబుతోంది.
ఓకే. అంటే ఆచరణలో ఇది ఎలా కనిపిస్తుంది మన రోజువారీ జీవితంలో?
ఆహా, దాని గురించి కూడా ఈ మూలం స్పష్టంగా చెబుతోంది. కేవలం ఏంటంటే పెద్ద పెద్ద నిర్ణయాల్లోనే కాదు.
చిన్న చిన్న వాటిలో కూడానా?
అవును, చిన్న చిన్న విషయాల్లో కూడా. అంటే వాళ్ళు అనుభవించే సుఖాలు, వాళ్ళెదుర్కొనే భారాలు, వాళ్లకొచ్చే పరీక్షలు,
మాటలు, పనులు.
అన్నీ మాటలు, పనులు, చివరికి వాళ్ల మనసులో మెదిలే ఆలోచనల విషయంలో కూడా వాళ్ళు తమ శిరస్సు అంటే యేసు వైపు చూసి ఆయన మార్గదర్శకత్వం కోసం ఎదురుచూస్తారట.
ఏమిటి? ఆలోచనల విషయంలో కూడానా? అంటే మనసులోకి వచ్చే ప్రతి ఆలోచనను కూడా నియంత్రించుకోవాలని ఈ మూలం చెబుతోందా? ఇది మ్, చాలా లోతైన నిబద్ధతలాగా అనిపిస్తోంది.
ఖచ్చితంగా చాలా లోతైన విషయం ఇది. దీన్ని మనం కొంచెం పెద్ద చిత్రంలో పెట్టి చూస్తే, దేవుని చిత్తానికి అనుగుణంగా, అది కూడా క్రీస్తు ద్వారా తమ ఆలోచనలను సైతం క్రమబద్ధీకరించుకోవాలి అనే పట్టుదల ఎందుకంత ముఖ్యమంటోంది మూలం.
చెప్పండి. ఎందుకు?
ఎందుకంటే ఇది మనం ఇందాక చెప్పుకున్న మూర్ఖంగా ఉండటానికి లేదా సుఖానుభవంను ప్రేమించేవారిగా ఉండటానికి పూర్తిగా వ్యతిరేకం కాబట్టి.
అంటే ఆ రెండిటికి దీనికి సంబంధం లేదంటారా?
సంబంధం లేదనుకోదు, వ్యతిరేకమని. వాళ్ల సొంత కోరికలు, వాళ్ల ఇష్టాలు లేదా వాళ్ల అహంకారం నడిపించే మార్గంలో కాకుండా పూర్తిగా దైవిక మార్గదర్శకత్వానికి లోబడి ఉండాలనేది ఇక్కడ కేంద్రబిందువు అన్నమాట.
అంటే వాళ్ల తల చెప్పినట్టు కాకుండా వాళ్ళు ఎవర్నైతే శిరస్సుగా భావిస్తున్నారో ఆ క్రీస్తు చెప్పినట్టు నడవడమే కాదు, ఆలోచించడం కూడానా?
అవును, మూలం నొక్కి చెప్పేదదే. వారి వ్యక్తిగత ఇష్టానికి, వాళ్ల సొంత ఆలోచనలకు ఇక చోటు లేదన్నట్టు.
ఓ,
ప్రతి అడుగు, ప్రతి మాట, చివరికి ప్రతి ఆలోచన కూడా ఆ శిరస్సు యొక్క ఇష్టానికి అనుగుణంగా ఉండాలి. ఇదొక విధమైన మ్, సంపూర్ణ సమర్పణ భావన.
సరే, అర్థమైంది. అప్పుడు ఈ మూలం నుంచి మనం గ్రహించాల్సిన ముఖ్య విషయం ఏమిటి అని చెప్పవచ్చు?
చూడండి, ముఖ్య విషయమేంటంటే,
ఒక నిజమైన క్రైస్తవుడి లక్షణాన్ని ఈ మూలం చాలా నిర్దిష్టంగా నిర్వచిస్తోంది అనిపిస్తోంది. అంతేనా?
అవును, అదే. అంటే కేవలం బయట చేసే పనులే కాదు, లోపల మనసులో ఉండే ఆలోచనల స్థాయిలో కూడా సంపూర్ణ సమర్పణ ఉండాలి.
దైవిక చిత్తానికి అనుగుణంగా ఉండటం.
అవును, అదే మూర్ఖత్వానికి అసలైన విరుగుడు అని ఈ మూలం నొక్కి చెబుతోంది.
ఓకే.
సరిగ్గా చెప్పారు. ఇదే ఈ వ్యాఖ్యానం యొక్క సారాంశం. అయితే ఇది విన్నప్పుడు మనకు ఇంకో ప్రశ్న కూడా తలెత్తుతోంది కదా?
ఏమిటది? దాని గురించి కూడా ఆలోచించాలా?
అవును, ఆలోచించాల్సిన విషయమే. అంటే ఈ మూలం వివరిస్తున్నట్లుగా ఒక వ్యక్తి తన అంతర్గత ఆలోచనలను సైతం ఈ స్థాయిలో నియంత్రించుకోవటం.
అంటే పూర్తిగా దైవిక చిత్తానికి అనుగుణంగా మార్చుకోవటం.
అవును, అలా మార్చుకోవటమనేది వ్యక్తిగతంగా, మానసికంగా ఎలాంటి పరిణామాలకు దారితీయవచ్చు?
దాని ప్రభావాలు ఎలా ఉండొచ్చంటారు?
అదే, మన సొంత ఆలోచనల మీద కూడా సంపూర్ణ అధికారాన్ని వేరొకరికి, ఇక్కడ దైవిక చిత్తానికి అనుకుందాం, దానికి అప్పగించటం అంటే అసలు అర్థమేంటి? దాని ప్రభావం ఎలా ఉంటుంది?
ఇది నిజంగా లోతుగా ఆలోచించవలసిన అంశం. ఈ మూలం మనముందు ఉంచుతున్న ఒక సవాలు లాంటివే ఇది.
అవును, దాని గురించి శ్రోతలు కూడా ఆలోచించాలి.